ఆదికేశవ ఇంటికి మైత్రి, భైరవ వీళ్ళైతే వస్తూ ఉంటారు. ఇక కీర్తనని తీసుకుని వాళ్ళు అక్కడికి వచ్చేస్తారు. ఇక అది చూసి అక్కడ ఉన్న భైరవ ఇలా అంటూ ఉంటారు, ఏంటి బావగారు ఇంకా ఇక్కడే నిలబెడతారా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవ అయితే మైత్రి పక్కన ఉన్న భానుమతిని చూసి ఈవిడెందుకు వచ్చింది, ఈవిడిని మేము పిలవలేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే మైత్రి ఇలా అంటూ ఉంటుంది, ఆవిడ్ని మీరు పిలవలేదు కానీ మేము తీసుకుని వచ్చాం, ఆవిడ మాకు బాగా కావాల్సిన ఆవిడ, ఆవిడతో మాకు కుటుంబ సంబంధం ఉంది, మధ్యలో మీకెందుకు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, మీకు సంబంధం ఉంటే మాకు అనవసరం, ఆవిడ మాత్రం మా ఇంట్లో రావడానికి వీల్లేదని చెప్పి అంటుంది. ఇక ఆదికేశవ అయితే ఆవిడని వదిలేసి మీరు మాత్రమే లోపలికి రండి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న మైత్రి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆదికేశవ గారు అలా అంటారు, ఆవిడ ఇంట్లోకి రాకపోతే మేము కూడా రాము, ఆవిడ మా మా ఫ్యామిలీ మెంబర్ అని చెప్తున్నాం కదా, మళ్ళీ మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు, ఆవిడ వస్తేనే మేము కూడా వస్తాము, అయినా మీ భార్య గతంలో ఆవిడతో బాగా సంబంధం పెట్టుకుంది కదా, మళ్ళీ ఏమీ తెలియనట్టుగా ఆవిడ గురించి అడుగుతున్నారేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే అది గతం, గతంలో పరిస్థితులు బట్టి ఉన్నాను కానీ ఇప్పుడు కాదు అని చెప్పి రమ్య అంటుంది. దాంతో అక్కడ ఉన్న మైత్రి అయితే భానుమతిని లోపలికి రాణిస్తేనే మేము కూడా లోపలికి వస్తాం, లేదంటే మేము కూడా లోపలికి రామని చెప్పి మైత్రి భైరవ అంటారు. అది వినగానే ఆదికేశవ రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న ఆదికేశవ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక కీర్తన అయితే వాళ్ళ మాటలకు చాలా కోపంతో రగిలిపోతుంది. If you like this video please subscribe our channel.